దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు మరొక శ్రేష్టమైన సమయాన్ని మనకు బహుమానముగా అనుగ్రహించి దేవుని మాటలు వినుటకు దేవుని సన్నిధానానికి మనలను సమావేశపరిచిన విధానమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ఇంతగా దేవుని వాక్యమును ప్రేమించి దేవుని సన్నిధానంలో కూర్చున్న మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసు క్రీస్తు నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో దేవుడు మీతో పంచుకోమన్న ఆత్మీయ సందేశము ఏమిటి అనగా, విశ్వాసికి మధురమైనది ఏమిటి? మధురమైనది, మధురమైనది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మధురం. అప్పుడప్పుడు కొన్ని మనం ఇష్టమైనవి తినేటప్పుడు ఎంత మధురంగా ఉందో అని అంటాం. మామిడి పండ్ల కాలంలో బాగా మనసుకు సంతోషాన్ని ఇచ్చేటటువంటి మామిడి పండును తినేటప్పుడు, బాగా మాగిన మామిడి పండును తినేటప్పుడు జుర్రుకొని ఎక్కడెక్కడ ఇదైతుంటే అంతా కూడా జుర్రుకొని తింటున్నప్పుడు ఏంటి అంటే నాకు చాలా ఇష్టం, ఈ కాలం కోసం నేను ఎదురు చూస్తాను, నోటికి మధురం అని. తేనె కూడా మధురమైనది. కొన్ని పదార్థాలు నోటికి రుచినిచ్చేవి మధురమైనవిగా మనం భావిస్తాం. అయితే అవి ఒక సీజన్లో మాత్రమే దొరుకుతాయి, అవి కొన్ని పరిస్థితులలో మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. కానీ ఎప్పటికీ మధురమైనది దేవుని సన్నిధానంలో కొన్ని ఉన్నాయి. అవి మనము ధ్యానము చేస్తే ఆ మాధుర్యత ముందు, ఆ మధురమైన వాటి ముందు ఇప్పటిదాకా మనం చెప్పుకున్న పండ్లైనా లేకపోతే రుచికరమైనటువంటి భోజన వంటకాలు ఏవైనా అన్నీ కూడా తక్కువే అని చెప్పక తప్పదు.
అయితే ప్రియులారా, మధురం ఈ మాటను గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు బైబిల్లో కూడా ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు మధురం. ఎవరామె? నయోమి. రూతు గ్రంథం 1వ అధ్యాయం 20 వచనం చదవద్దులేండి. రూతు గ్రంథం 1:20 వచనంలో నయోమి భర్తను పిల్లలను కోల్పోయింది. తిరిగి అక్కడి నుంచి బెత్లెహేమునకు వచ్చేసింది. మోయాబు దేశం నుంచి బెత్లెహేమునకు వచ్చేసింది. వచ్చినప్పుడు అందరూ ఆమెను చూడ్డానికి వచ్చారు. చూడ్డానికి వచ్చి, అరే మన నయోమి కదా, ఇలాగైపోయింది ఏంటి అని మాట్లాడుకుంటూ ఉంటే ఆ 20 వచనంలో ఆమె అంటుంది, నన్ను నయోమి అని పిలవక నేను సమృద్ధి గల దానినై వెళ్ళాను, రిక్తురాలుగా వచ్చాను కాబట్టి నన్ను మారా అని పిలవండి అంటుంది 20 వచనంలో. అక్కడ రెండు మాటలకు అర్థాలు రాయబడింది. నయోమి అనగా మధురము అని, మారా అనగా చేదు అని మనం చూస్తాం. మధురం అయితే ప్రియులారా, ఆమె పేరు మధురమే కానీ దేవునికి దూరమైన తర్వాత మధురమైన జీవితం ఏమైంది? చేదు అయింది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవునికి ఒక మెట్టు వెనక్కి వెళ్ళే కొద్దీ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడింది. తర్వాత మీరు చదువుకోనండి కావాలంటే కీర్తనల గ్రంథం 16వ కీర్తనలో ఆయన మాట్లాడుతూ అంటాడు, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును అన్నాడు. సహజంగా మనం ఏమనుకుంటామంటే, దేవుణ్ణి నమ్ముకుని ఏం లాభం, ఇన్ని రోజులు నమ్ముకున్నాం అన్ని కష్టాలే, దేవుణ్ణి విడిచిపెడితే సుఖంగా బ్రతకచ్చేమో అనుకుంటాం. కానీ అసంభవం ప్రియులారా, దేవుని విడిచిపెట్టి సుఖంగా బ్రతకడం అనేది అసంభవం. దేవునితోనే ఉంటే నువ్వు సహించినటువంటి శ్రమలను ఆయన తొలగించి రెండంతల ఆశీర్వాదం యోబుకి ఇచ్చినట్టుగా ఇచ్చుటకు సామర్థ్యం కలిగిన వాడు. అయితే మధురమైనవి ఏంటో కొన్నింటిని చూద్దాం. ఇంకా మనం వివరించుకుంటూ వెళ్తే చాలా సమయం అవుతుంది. కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. పరమగీతము 1వ అధ్యాయము 2వ వచనములో దైవదాసుడైన సొలొమోను ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. 2వ వచనాన్ని చూద్దాం.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక,
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
సహజంగా పరమగీతాన్ని చాలామంది అపార్థం చేసుకుంటారు. ఎందుకంటే ప్రియుడు అని, ప్రియురాలు అని, ఇదిగో ఇప్పుడు మనం చదివినట్లుగా నోటి ముద్దులు అని, ప్రేమ అని, నేను కలుసుకున్నాను, ఇలాంటి మాటలు ఉంటాయి. ఈ మాటల యొక్క పరమార్థం ఏంటంటే, వరుడైన దేవుడు లేదా ప్రియుడైన దేవుడు ప్రియురాలైన తన సంఘముతో మాట్లాడుకున్న సంభాషణ ఇది.
సహజంగా ప్రియుని ప్రియురాల మధ్య సంభాషణను ఈ పోలికగా ఇలాగ చెప్పాడు. అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. కానీ రెండవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు మధురమైనవి ఏమిటి అని చూస్తున్నప్పుడు దేవుని ప్రేమ మధురమైనది. తేనె కన్నా, జుంటి తేనె ధారల కన్నా, ఇంకా ఇహలోకములో మనం భుజించేటటువంటి భోజన పదార్థములన్నిటికన్నా ఇంకా ఏది కూడా కొలవలేనటువంటిది దేవుని ప్రేమ మధురమైనది. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న వేసి, ఈ ప్రేమ సీజనల్గా దొరుకుతుందా? కాదు. ఎప్పుడు ఎవర్ లాస్టింగ్ లవ్ అన్నారు ఇంగ్లీష్లో. ఎప్పటికీ సమృద్ధిగా తనను నమ్ముకున్న బిడ్డలను ప్రేమించే ప్రేమ దేవుని ప్రేమ. మనుషుల ప్రేమ అవసరాలను బట్టి ఉంటాయి, మీకు తెలుసు. ఇస్తే ప్రేమిస్తారు, అందుకే లోకంలో ఒక నానుడుంది, ఇస్తే పెళ్లి చేయంటారంట, ఇయ్యకపోతే దినం చేయంటారు, దినం చేయని తిడతారంట. అంటే పెళ్ళి అంటే శుభమని, ఇస్తే శుభం కలగాలని కోరుకుంటారట, ఇవ్వకపోతే వాని దినం గాల అంటారట. ఇది మానవ నైజం. లోకములో ఉన్న ప్రేమలన్నీ కూడా స్వార్థపూరితమైనవే. అందుకే కదా మనం ఒక పాట కూడా పాడుకుంటాం, భార్యాభర్తల ప్రేమకు పరిమితి ఉంది, తల్లిదండ్రుల పిల్లల ప్రేమలకు పరిమితి ఉంది, కానీ పరిమితి లేని ప్రేమ యేసు యొక్క ప్రేమ. అందుకే సొలొమోను పరిశుద్ధాత్మ ప్రేరణతో అన్నాడు, అయ్యా నేను రాజుగా ఉన్నప్పుడు నిత్యము రాత్రి అయ్యేసరికి ద్రాక్షారసమును పానీయము చేసేవాణ్ణి, కానీ ద్రాక్షారసములో మధురము లేదు, నీ ప్రేమలో మధురముంది అని అన్నాడు. దేవునందు ప్రియమైన వార్లారా, ఈ ప్రేమ ఎల్లప్పుడూ దొరికేది, ఎప్పుడూ ఉండేది. బైబిల్ గ్రంథాన్ని చూస్తే మొదట మనము దేవుని ప్రేమించలా, కానీ దేవుడే మనల్ని వెదకి ఏం చేశాడు? ప్రేమించాడు. ఇప్పుడు మనం ప్రేమిస్తే ప్రేమిస్తుంది సమాజం, కానీ దేవుని ప్రేమ అదా కాదు. మనము ద్వేషించినా సరే మనల్ని ప్రేమించిన ప్రేమ యేసు ప్రేమ. అందుకే భక్తుడు అన్నాడు, విశ్వాస జీవితములో దేవుని నమ్మిన వారి జీవితములో దేవుని ప్రేమ మధురమైనది. దేనికన్నా? ద్రాక్షారసము కన్నా, తినే ఆహారము కన్నా, దొరికే పానీయము కన్నా, కాలక్రమేణా వచ్చేటటువంటి ఫలాల కన్నా, అన్నిటికన్నా దేవుని ప్రేమ ఏంటట? మధురమైనది. రెండవ ప్రేమ కూడా అక్కడే ఉంది చూడండి. పరమగీతము 2వ అధ్యాయము 3వ వచనంలో కూడా అక్కడ ఒక మధురమైనది ఉన్నది, చూద్దామా?
అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో
అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
భరితనై నేను అతని నీడను కూర్చుంటిని,
ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటిని.
అతని ఫలము
చూసారా? అతని ఫలము నా జీవకు మధురము అన్నాడు.
నా జిహ్వకు మధురము.
రెండవది ప్రియులారా, దేవుడిచ్చే ఫలములు మధురమైనవి. దేవుడిచ్చే ఫలాలు ఏంటట? మధురమైనవి. వాస్తవానికి సొలొమోను అక్కడ మాట్లాడుతూ అన్నాడు, నా జీహకు మధురము అన్నాడు. ఫలాలు ఎప్పుడు జీహోకు అంటే నోటికి, గొంతుకు మధురాన్ని ఇస్తాయి. నిజమే, ఏదైనా మనము ఒక మంచి రుచికరమైనటువంటి పండును నోట్లో వేసుకుంటే నోట్లో వేసుకోగానే మధురం కాదు, ఆ రసము కొంతైనా గొంతులోనికి వెళ్తేనే మధురం. ఇక్కడిక్కడే నమిలి ఉమ్మేసావనుకోండి, నీకు మాధుర్యత కనిపించదు. ఈయన అన్నాడు చాలా చక్కగా మాట్లాడుతూ, నేను అతని నీడను కూర్చున్నాను అని వధువు సంఘము మాట్లాడుతూ, అతని ఫలము నా జీహోవకు ఏంటట? మధురము అన్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుని ప్రేమ మధురము, రెండవది దేవుడిచ్చే ఫలము. మీకేం ఫలం ఇచ్చాడు? మీ నోటికి కాకపోయినా మీకు నాకు ఏం ఫలం ఇచ్చాడు? చాలా ఫలాలు ఉన్నాయి బైబిల్లో. గర్భఫలము అనే ఒక ఫలం ఉంది, అవునా? 127వ కీర్తనకి వెళ్తున్నప్పుడు గర్భఫలము ఎవడు? యెహోవా ఇచ్చు బహుమానమే అని రాయబడింది. ఇప్పుడు మనమందరము దేవుని ప్రేమ మధురమైనది అని కొనియాడితే, మన గర్భములో నుంచి వచ్చిన బిడ్డలు, ఫలాలుగా వచ్చిన బిడ్డలను చూసుకున్నప్పుడు ఎంత సంతోషపడుతున్నాం మనం, ఎంత ఆనందపడుతున్నాం. వాడు మాట విన్నా వినకపోయినా, లేదా మన పిల్లలు జీవితంలో ప్రయోజకులైనా కాకపోయినా, ఈ భూమి మీద బ్రతికున్నంత కాలము దేవుడిచ్చిన ఫలములే అని సంతోషపడే రీతిగా ఆ మధురమైన ఫలాన్ని ఇచ్చినవాడు దేవుడే. అయితే ఆ ఫలము కొన్ని చెడిపోయిన ఫలాలు ఉన్నాయి. దేవుడు చెడిపోయిన ఫలాలను ఎప్పుడు ఇవ్వడు. ఆయన ఇచ్చిన ప్రతి ఫలము కూడా మంచిదే. మరి ఎప్పుడు ఎక్కడ చెడిపోయింది అది? నీ చెంతకొచ్చిన తర్వాత నువ్వు పెంచుకునే పద్ధతి సరిగా లేక చెడిపోయింది ఫలం. అందుకే బైబిల్ గ్రంథంలో ప్రసంగి అనే గ్రంథకర్త ద్వారా మాట్లాడుతూ, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వాళ్ళు ఏం చేశారట? వివిధమైన తంత్రములు. దేవుడు పుట్టించిన ప్రతి ఒక్క వ్యక్తిని మంచిగానే పుట్టించాడండి. ఎవరిని చెడ్డ వ్యక్తిగా పుట్టిలా ఆయన, ఏ ఫలాన్ని చెడుగా పుట్టియడంలా. మన పెంపకము, మన సరైనటువంటి క్రమబద్ధీకరమైన జీవితం మనకు లేక మనం పెంచుకోక చెడిపోయిన దాఖలాలు ఉన్నాయి.
ఇప్పుడు ఫలమిచ్చిన దేవునిలో ఏ లోపం కూడా లేదు. అందుకే దేవుడిచ్చే ఫలాలు మధురమైనవి. దేవుని ప్రేమ చాలా మధురమైనది, దేవుడిచ్చే ఫలాలు కూడా చాలా మధురమైనవి. ఏ ఫలాలైనా మనం తీసుకున్నాం అనుకుందాం, తిన్నాం అనుకుందాం, ఆ రోజుసేపటికి అయిపోయా, తిన్న కొద్దిసేపటికి అయిపోతుంది. ఇంకా ఆ ఫలం యొక్క రుచి అయిపోయింది, బాగుంది, గుడ్ అని చెప్పుకుంటాం, వెళ్ళిపోతాం. కానీ మీకు చెప్పమంటారా, దేవుడిచ్చిన ఫలమైన గర్భఫలం మనం లేకపోయినా, అంటే ఈ లోకయాత్రను మనం ముగించినా, మన ఆనవాళ్ళుగా ఉన్నటువంటి పిల్లలు బ్రతికే బ్రతుకును బట్టి మనం చచ్చిపోయినా మనల్ని పొగుడుతారు, మనం చచ్చిపోయినా మనం సరిగా పెంచుకోకపోతే తిడతారు. తిట్టడము పొగడ్డము అనేది ఎక్కడుంది? మనం పెంచుకున్న పద్ధతిని బట్టి. ఎవడరా వాడు అని అంటే, ఇదిగో పలానోళ్ళ కొడుకు, పలానోళ్ళ కూతురు, పలానోళ్ళ అమ్మాయి, పలానోళ్ళ అబ్బాయి, ఏంట్రా పరిస్థితి, వాళ్ళు ఇలాంటి పరిస్థితి, వాళ్ళ నాన్న అంతేలే, వాళ్ళ అమ్మ అంతేలే, వాళ్ళ బ్రతుకులన్నీ అంతేలే అని ఎందుకంటారు అని అంటే, ఆయన ఇచ్చిన మంచి ఫలాన్ని మంచిగా మనం పెంచుకోకపోతే, ఆ ఫలాన్ని మంచిగా ఉపయోగించకపోతే. అందుకే దేవుని ప్రేమ మధురమైనది, దేవుడిచ్చే ఫలము మధురమైనది. మరొక మధురమైనది చూద్దామా? సామెతల గ్రంథము 27వ అధ్యాయము 9వ వచనాన్ని చూస్తూ ఉన్నాం.
తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు
తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు
చెలికాని హృదయములో నుండి వచ్చు
చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును.
మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును.
చాలు. మూడవది ప్రియులారా, చెలికాని నోటిలో నుండి వచ్చే మాటలు మధురమైనవి. చెలికాడు లేదా మన భాషలో అర్థం కావడానికి ప్రియుడు, వరుడు, ఘనుడు, ఇలాగ చెప్పుకుంటూ వస్తూ మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవుని నోటి మాటలు ఏంటట? మధురమైనవి. మీరు యేసు ప్రభుల వారి ప్రసంగాలు, మొట్టమొదట చేసిన ప్రసంగాన్ని మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 9వ అధ్యాయం వరకు చదివితే యేసు ప్రభుల వారు చేసిన ప్రసంగం అంతా 8వ అధ్యాయానికి క్లియర్గా మనకు కనిపిస్తుంది. యేసు ప్రభుల వారు మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన కొండ ఎక్కి సకల జనులను చూసి బోధింపనారంభించగా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని ప్రారంభించాడు. ఇక అంతేనండి, నాన్ స్టాప్గా ఆయన ఎంతకాలం ప్రసంగిస్తున్నాడు అని అంటే 3 రోజులు ప్రసంగించాడు ఆయన. 3 రోజులు ప్రసంగిస్తే 3 రోజులలో ఆకలి దాహం ఏమి అనిపించల, అలాగే ఉండిపోయారు జనాలంతా. ఆయనే కనికరపడి వీరు దారిలో పంపిస్తే వెళ్ళిపోయేటప్పుడు సొమ్మసిల్లిపోతారు కాబట్టి వీరికి ఆహారం పెట్టండి అని అడిగాడు. అది తర్వాత విషయం. 7 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు తర్వాత విషయం. కానీ ఆయన మాటలకు ఏమైపోయారు వీళ్ళు? తన్మయత్వం చెందిపోయి ఆయన మాటల మాధుర్యతను వింటూ అలాగే ఉండిపోయారు. ఎన్ని హితోపదేశాలు చేశాడు అంటే ఆ 3 అధ్యాయాలు మనం చూస్తే ప్రపంచములో దీవెన పొందిన ప్రతి కుటుంబపు వెనక ఈ మాటలలో ఒక్కొక్క ముక్కలే ఉన్నాయి, అన్నీ కాదు, అన్నీ కాదు. ఒక మదర్ తెరీసా ప్రపంచంలో ఘనురాలుగా, శాంతిదూతగా ప్రపంచ దేశాలన్నిటినా తిరిగి ఎక్కడికి వెళ్ళినా ఆమెకు ఒక రెడ్ కార్పెట్ వేసి, అమ్మ మీరు రండి మా దేశానికి, మా దేశం నుంచి మీకు ఏం కావాలని చెప్పండి ఇస్తాం అని చెప్పారు అని అంటే, ఆమె ప్రపంచ దేశాలకు వెళ్ళి గంటలు గంటల ప్రసంగం ఏం చేయలే. ఆమె చెప్పిన రెండే మాటలు ఏంటంటే, దేవుడు ప్రేమామయుడు, దేవుడు క్షమించే మనస్సు కలిగిన వాడు, మీరు ఒకరినొకరు క్షమించుకొని సమాధానంగా ఉండండి. మూడే మాటలు ఆమె చెప్పింది. దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుని బిడలంగా ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు జాతి ఏదైనా, కులం ఏదైనా, మతం ఏదైనా, దేశం ఏదైనా మనం ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. అది ఆమె చెప్పే మాట. రెండవది, లోపాలు కోపాలు తప్పిదాలు ఉంటే ఒకరినొకరు క్షమించుకోండి, రెండో మాట. మూడవది, సమాధానంగా ఉండండి, పోట్లాడుకోమాకండి, చంపుకోమాకండి, దేశాల మధ్య బాంబులు వేసుకోమాకండి. ఇవి చెప్పడానికి ఆమెను ప్రపంచ దేశాలన్నీ పిలిచేవి. ఇవి యేసుప్రభుల వారు చెప్పిన బోధలో అతి చిన్నది. 3 రోజులు ఇదే చెప్పలే ఆయన, కొంతనే చెప్పింది, కొంతనే ఆయన చెప్పింది. ఆ కొంత మాటలే ప్రపంచంలో ఆమె ఘనురాలుగా లెక్కించబడింది. దేవుని ప్రియబిడ్డలారా, ఆయన నోటి మాటలు మధురమైనవి. కొన్నిసార్లు నేను హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు మీకు కారంగా అనిపించవచ్చు, వినసొంపుగా వినిపించినప్పుడు అబ్బా ఈరోజు బాగుంది అనిపించవచ్చు. అంటే మీరేం చేస్తారంటే, స్వీకరించే మనస్సు మీకు ఎలాగుంటుంది అంటే, అరే మనలో తప్పున్నప్పుడు తప్పు అని చెప్పాడు దేవుడు, మధురమే కదా అని అనుకోరు. అప్పుడు టార్గెట్ is the Reuben, ఆయన మనల్ని ఉద్దేశించి చెప్పాడు కాబట్టి ఇది మధురం కాదు.
అరే దేవుని వాక్యంలో ఎలాగుంది? దేవుని వాక్యంలో ఉండొచ్చండి, అది కాకుండా వేరే చెప్పొచ్చుగా. అదే చెప్పాడంటే నా కోసమే చెప్పాడు. కానీ యేసు ప్రభుల వారు వ్యభిచారమును గద్దించాడు, త్రాగుడును గద్దించాడు, జూదాన్ని గద్దించాడు, పాపాన్ని గద్దించాడు, చేయాల్సిన ఉపదేశాలన్నీ కూడా చేశాడు కేవలం 3 అధ్యాయం 3 రోజుల ప్రసంగాల్లో. కానీ ఆయన నోటి మాటలకు ఏమైపోయారు జనాలు? మధురముగా భావించి ఉండిపోయారు, అక్కడే అక్కడే ఉండిపోయారు. పోండి అంటే తప్ప వెళ్ళలేదు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుని ప్రేమ మధురమైనది, దేవుడిచ్చే ఫలము మధురమైనది, దేవుని స్వరము వినడము, నోటి మాట వినడం కూడా మధురమైనది. ఇంకో మధురాన్ని చూద్దాము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చూద్దాం. 24వ వచనం, ఇది కూడా మనం ఇందాక చూసిన మాట అట్లాంటిదే.
ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి.
ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకట ఆరోగ్యకరమైనవి అన్నాడు. అక్కడ ఒక పోలికను చెప్పాడు. ఇంపైన మాటలు ఎలాంటివి? తేనె పట్టు వంటివి. తేనెను కాదు, తేనె పట్టును ఎంతమంది చూసినారో మరి. పల్లెల్లో మనం ఉన్నప్పుడు పొలాల దగ్గర, పల్లెల దాకా ఎందుకు, టౌన్లో కూడా మన చెట్లకు అప్పుడప్పుడు తేనె పెట్టె పెట్టుకొని ఉంటుంది. ఆ తేనె పెట్టె ఎలాగుంటుంది అంటే మీకు అర్థం అవడానికి చెప్తాను. మన ఇంట్లో ఏదైనా ఒక జల్లెడు ఉన్నట్టుగా line by line by line by line బైన్గా ఉంటుంది. ఆ ఈగలన్నీ తోలిన తర్వాత ఆ తేనె ఒక్క కింది దాంట్లో మాత్రమే రాదు, ఆ పెట్టెలన్నిట్లో పెట్టుకున్న ప్రతి పెట్టెలో నుంచి అలా కారుతుంది. అందుకే తేనె పట్టును ఏం చేస్తారంటే పిండేస్తారు. పిండేస్తే దానిలో ఉన్నదంతా కూడా రావాలని. ఇప్పుడు ఒక దాంట్లో ఉన్నటువంటి పెట్టెలు పెట్టెల్లో ఉన్నటువంటి పెట్టెలు పెట్టెలో తేనె అంతా వచ్చినట్టుగా దేవుని మాటలు కూడా తేనె పట్టులో నుంచి వచ్చిన ప్రాణమునకు ఎలాంటివట? మధురమైనవి. ఇప్పుడు ఉదాహరణకు మీరు జ్ఞాపకం చేస్తాను, నేనే పెద్ద ప్రసంగికున్నాను, నేనేం పొగిడించుకోను, కానీ ఒక సందేశాన్ని మనం ఎంచుకున్నప్పుడు ఎంచుకున్న విధానంలో 1 by 1 మనము మందిరం పైకి, ఇక్కడ మందిరంలో కూర్చోవడానికి రావాలనుకోండి, ఒక 4 తాపలు ఉన్నాయి, అంటే 4 మెట్లు ఉన్నాయి. 4 మెట్లు ఉన్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి, మనం ఎక్కి రావాలి. ఒక సందేశం కూడా ఒకదాని తర్వాత ఒకటి.
ఒక మాధుర్యతను గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుని ప్రేమ మధురమైనది, దేవుడిచ్చే ఫలాలు మధురమైనవి, దేవుని మాట మధురమైనది అంటే మీరేమి ఎదురు చూడాలంటే తర్వాత పెట్టెలో నుంచి ఇంకెంత తేనె కారుతుందన్నట్టు నెక్స్ట్ వచ్చేటటువంటి పాయింట్ అదేంటో చూద్దామని ఎదురు చూసినట్టుగా అక్కడ అదే అన్నాడు. ఎముకలకు ఆరోగ్యాన్ని కలిగించే ఇంపైన మాటలు, ఇంపైన మాటలు. లోకములో ఎన్ని మాటలు మాట్లాడుకున్నా సమస్యలు, చాలా సమస్యలు. ఒకసారి ఇద్దరు గొర్రెలు గొర్రెలు తోలుకొని పోయారట అడవికి వెళ్ళి. అడవిలో గొర్రెలు మేపుకుంటూ మధ్యాహ్నం పూట కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని నీళ్లు తాపి ఒక చెట్టు కిందికి వచ్చి గొర్రెలన్నీ కూడా పడుకోబెట్టుకున్నారు. అప్పుడు ఇద్దరు మాట్లాడుకున్నారట, ఇద్దరు మంచి స్నేహితులు, బెస్ట్ ఫ్రెండ్స్. రే, మన గొర్రెలన్నీ చక్కగా విశ్రాంతి తీసుకున్నాయని మాట్లాడుకుంటూ ఆ చెట్టు కింద నుంచి అన్నారంట, రే, ఆకాశమంత భూమి నాకుంటే, ఆకాశమంత భూమి నాకుంటే నా గొర్రెలు నేను ఎంత ఆనందిస్తానో, కాబట్టి ఆకాశమంత భూమి నాది, నాకు కావాలి అన్నాడట. రెండో వాడు అన్నాడట, ఆకాశమంత భూమి నీకుంటే నక్షత్రాలన్నీ గొర్రెలు దేవుడు నాకు ఇస్తాడు అన్నాడట. ఎన్ని గొర్రెలు? నక్షత్రాలన్నీ గొర్రెలు. అప్పుడు మొదటోడు అన్నాడంట, నక్షత్రాలన్నీ గొర్రెలు ఉంటే ఉండే నా భూమిలో మేయడానికి వీల్లే అన్నాడంట. ఎక్కడ మేయద్దు? నా భూమిలో మేయడానికి వీల్లే అన్నాడంట. ఏమి మేపేది మేపేదే అన్నాడంట. వీళ్ళిద్దరు కొట్టుకొని తన్నుకొని పోలీస్ స్టేషన్కి పోయారట. గొర్రెలు విడిచిపెట్టి పోలీస్ స్టేషన్కి వెళ్తే నెత్తరు గారుకుంటే, ఏంట్రా మీ సమస్య అంటే, సార్ వీడు నా గొర్రెలు మేయనీళ్ళు వేస్తారు అని భూమిలో అన్నాడంట. ఇంతకు నీ భూమి ఎక్కడుందంటే ఆకాశం నా భూమి అన్నాడంట. గొర్రెలు ఎక్కడంటే నక్షత్రాలు. అంటే వీనికి గొర్రెలు లేవు, వానికి భూమి. ఊరికి కూర్చొని మాట్లాడుకునే సమస్యలు ఇట్లుంటాయి. అదే దేవుని మాటలు మాట్లాడుకోండి, చాలా దీవెన కలుగుతాయి. ఈరోజు చాలా కుటుంబాలకు సమస్యలు ఏంటో తెలుసా? దేవుని మాటలు కాకుండా సొంత మాటలు మాట్లాడుకోవడం. ఏయో పొగడత కొరకో, లేకపోతే మనం ఏదో గొప్ప అని చెప్పుకోవడానికి ఏయో కొన్ని మాట్లాడుకునేది. నచ్చినప్పుడేమో బ్రహ్మాండంగా నచ్చినప్పుడేమో దాన్ని బట్టబయలు చేసుకొని కొంపలు కొల్లెరు చేసుకోవడం. దేవుని మాటలు అలాంటివి కాదు. ఎప్పుడు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా దేవుని మాటలు ఇంపైన మాటలు. ఏంటటవి? మధురమైనవి, ఇంపైన మాటలు. ఇంకొక మాట చూసి ముగిద్దాం, ఇంకా రెండు ఉన్నాయి. ఒకటి చెప్తాను మీకు. 119వ కీర్తనకు వద్దాం ఒకసారి. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 103వ వచనం.
నీ వాక్యములు నా నాకు ఎంతో మధురములు.
నీ వాక్యములు నా జీహకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి.
అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి.
చాలు ప్రియులారా, ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? నీ వాక్యం ఉంది చూడు ప్రభువా, అది నా జీహకు ఏంటట? ఎంతో మధురము అన్నాడు. ప్రభువునందు ప్రియమైన వారులారా, దేవుని వాక్యము మధురమైనది, మధురమైనది. ఇంత మధురమైన వాక్యాన్ని ప్రతిరోజు తింటున్నావా నువ్వు? అలనాడు యెహెజ్కేలుతో అదే అన్నాడు కదా, నరపుత్రుడా ఈ వాక్యము తీసుకొని తిను నువ్వు. తినడం అంటే రోజు ఒక పేపర్ చించుకొని తినడం కాదు, దాన్ని చదవడం, హృదయములో పదిలపరుచుకోవడం. ఆ మాటలు మధురమైనవి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదువుతుంటే కొన్నిసార్లు ప్రభునందు ప్రియులారా చదివేటప్పుడు ఆకలి అనేది కనిపించదండి. ఆకలి కనిపించదు. మీకు ఆకలిగా ఉండి ఆహారం లేదా, దేవుని మాటలు చదవండి, మీ ఆకలి దేవుడు తీరుస్తాడు. అక్కర్లో ఉన్నారా, దేవుని మాట చదవండి, మాధుర్యత కలిగించే దేవుని వాక్యాన్ని మీరు వినండి, తప్పనిసరిగా దేవుడు మేలు చేస్తాడు. ప్రభువునందు ప్రియులారా, ఈ లోకంలో ఎన్నో మధురాలను కలిగించేటున్నాయి. అవి లిమిట్ పరిధిలో ఉంటాయి. మామిడికాయలు మామిడికాయల సీజన్లోనే దొరుకుతాయి, ఇంకొక పండు ఇంకొక సీజన్లోనే దొరుకుతుంది, అది ఆ మాధుర్యత అప్పటికే. బిర్యానీ అనేది రోజు మధురం లేని చెప్పి రోజు తినలేము, రోజు తింటే పొట్టను కోసి ఇంకా ఏమేమో చేయాలి. కాబట్టి ప్రతిదానికి పరిమితి ఉంది. కానీ ఇవి ఎంత మీరు జుర్రుకున్నా, దేవుని వాక్యం ఎంత విన్నా, దేవుని మాటలు ఎంత చదివినా, దేవుని ప్రేమను ఎంత మనసారా పొగిడినా, దేవుని నోటి ఇంపైన మాటలను వింటూ ఉన్నా, ఈ మాధుర్యత ఏ సైడ్ ఎఫెక్టు ఉండవు, అన్నీ కూడా ఉపయోగకరంగా ఉంటాయి. అందుకేనేమో నయోమి అనింది, అలాంటి శ్రేష్టమైన వాటిని నేను కోల్పోయాను, నన్ను మారా అని పిలవండి అని. దేవుని ప్రియబిడ్డలారా, ఇలాంటి మాధుర్యతను కలుగ చేసేటివి స్వతంత్రించుకుంటే, ఎప్పుడు నోరు చేదుగా అనిపిస్తే అప్పుడు నోట్లో చక్కెర వేసుకోవాల్సిన పనిలే, చాక్లెట్ వేసుకోవాల్సిన పనిలే, హ్యాపీగా దేవుని వాక్యాన్ని భుజించేసి మనసారా ఆనందించవచ్చు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా, ఇట్టి మధురమైనవి నాకు అందించిన దేవుడవు, ఈ మాధుర్యతను నేను నిత్యము కలిగి ఉండడానికి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభు ఎదుట శిరము వంచుదాం. కరము జోడించి ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
నేను నమ్మిన నీ ప్రియబిడ్డలమైన మా జీవితాలకు మాధుర్యతనిచ్చేవి ఏవో కొన్నింటిని మేము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మా మనస్సు ఎంత ఉప్పొంగుతూ ఉంది నాయన. ఇన్ని రోజులు మేము తినే తిండో, ధరించే వస్త్రము, వెళ్ళే ప్రదేశము ఏవో మధురం అనుకుని ఉంటే అవన్నీ టెంపరవరీ, పరిమితి కలిగినవి. పరిమితి లేని నీ ప్రేమ మధురమైనది, మీరిచ్చిన ఫలము మధురమైనది, మీ నోటి మాటలు మధురమైనవి, మీ వాక్యము మా జీవితానికి మధురమైనది అని విలువైన మాటలు మాతో పంచుకున్నావు. స్తోత్రాలు నాయన. ఈ మాటలు మధురమైన వాటిని మేము స్వతంత్రించుకొని మా జీవితాలు మధురమైనటువంటివిగా మలచుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనమోలే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును, మీ ప్రియ కుమారుడును, మా ప్రాణనాథుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.